అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మొన్న జరిగినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. సో యూట్యూబర్లో సీమరాజా YSR కాంగ్రెస్ పార్టీ కండువాని మెల్ల వేసుకొని YSR కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఆయన విమర్శిస్తూ కొన్ని అసభ్యకరమైనటువంటి పదజాలు ఉపయోగించి కూడా యూట్యూబ్లో మాట్లాడుతూ ఉంటాడు. సో ఆయన మీద గతంలో రెండుసార్లు కూడా అంబటి రాంబాబు గారు కేసు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఆ పార్టీ అధికారంలో ఉంది కనుక ఆ కేసు కూడా ఎక్కువ కాలం నిలవకుండానే దాన్ని పక్కన పాడేశారు. సో అది వేరే విషయం అనుకోండి. అయితే మొన్న జరిగినటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా యూట్యూబర్ సీమరాజా వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి రాయలసీమ అనుకుంటా, రాయలసీమ పక్కన ఉన్నటువంటి ఒక కొండెక్కి అక్కడ కొంచెం హడావిడి చేశాడు. సో హడావిడి చేయడం ఏంటంటే కొంతమంది ఎమోషనల్తో కూడా ఆడుకున్నట్టుగానే ఆ వీడియో చూస్తూ ఉంటే మనకు కనపడుతుంది. సో అదేంటంటే రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఒక దండ, ఒక కొబ్బరికాయ, కొన్ని పదార్థాలు తీసుకొని వెళ్ళి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయింది ఇక్కడే, ఇక్కడే అవయవాలు దొరికినాయి, ఇక్కడే ఆయన్ని ఇక్కడే ఇక్కడికి రావాల్సిన వాళ్ళందరూ కూడా వేరు వేరు చోట్లకు వెళ్ళిపోతూ ఉన్నారు, ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించాలని చెప్పేసి నేను ఒక్కడనే వచ్చి రాజశేఖర్ రెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నానని చెప్పేసి కొంచెం ఎగస్ట్రాల్గా మాట్లాడడం, కొన్ని ఇవే ఇక్కడ ముక్కలు దొరికే రాజశేఖర్ రెడ్డి గారు అవయవాలు అని చెప్పేసి అతని ఇష్టానుసారంగా సెటైకర్ సెటైరికల్గా మాట్లాడడం ఇదంతా సీమరాజా చేయడం జరిగింది. అయితే అతను నిజంగా నివాళులు అర్పించాలనుకుంటే అతని ఇంట్లోనూ లేకపోతే వేరే చోటనో అతను రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో పెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఫోటోకి దండేసి మిగతా కార్యక్రమాలు చేయొచ్చు. సో అతను ఏంటంటే సెటైరికల్గా ఆ వీడియోని చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి అతనికి ఏమాత్రం అర్హత లేదు. ఎందుకంటే అతనేదో కండువ వేసుకొని ఆ పార్టీకి అమ్ముడుపోయి ఆ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు తీసుకొని అతను బ్రతుకుతున్నటువంటి వ్యక్తి ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడి అతని అవయవాలు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే అతను ఏదో యూస్ వస్తాయనో లేకపోతే ఇంకోటి వస్తుందని చెప్పేసి అతను చేయడం జరిగింది. సో దీనివల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయో అతనికి తెలుసో తెలియకో ఉండకపోవచ్చు. సో ఏంటంటే ఎక్కువ శాతం అతను తెలిసే చేసినట్టుగానే ఆ వీడియోలో కనపడుతూ ఉంది. సో ఏంటంటే అసలు రాజశేఖర్ రెడ్డి గారు అంటేనే చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి. సో వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఓ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఈ విధంగా ఆయన్ని మరి తక్కువ చేసి అక్కడికి వెళ్ళి అతను ఒక కొండెక్కి ఇష్టానుసారంగా అవయవాలు అది ఇది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఉద్దేశించి మాట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో అతను మాట్లాడాలి చేయాలనుకుంటే అనేకమైనటువంటి టాపిక్స్ ఉంటాయి. సో అతను ఎలాగా ఈ అమ్ముడు పోయిన వ్యక్తి కనుక వైసీపీ వాళ్ళని, వైసీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేని, మాజీ మంత్రుల్ని, రోజా గారిని వాళ్ళ బాడీ షేమింగ్ గురించి మాట్లాడడానికి అతనికి అది సరిపోద్ది. కానీ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడే అర్హత అనేది ఈ సీమరాజాకి అయితే లేదు.